హైదరాబాద్ ఎల్బీ నగర్లో మెట్రో పిల్లర్ను ఢీకొట్టింది డీసీఎం వాహనం. ఖమ్మం నుంచి కట్టెల లోడుతో హైదరాబాద్ వస్తున్న వాహనం ఎల్బీ నగర్లో మెట్రో పిల్లర్ ముప్పై తొమ్మిదిని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ సర్దార్ అక్కడికక్కడే చనిపోయాడు. మితిమీరిన వేగం డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమై ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు.
కట్టెల లోడుతో వెళ్తున్న వాహనం మెట్రో పిల్లర్ని LB Nagar వద్ద ఉన్న పిల్లర్ నెంబర్ థర్టీ నైన్ని ఢీకొట్టడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం వాహనం ముందు భాగాన్ని నేరుగా అతను వెళ్ళి మెట్రో పిల్లర్కి ఢీకొట్టడం జరిగింది. ఈ సంఘటనలో డ్రైవర్ సైదులు సంఘటనా స్థలంలోనే చనిపోయాడు. కర్నూలు జిల్లాకు సంబంధించిన డ్రైవర్ ఇతను సైదులు. ఇతను కట్టెల లోడుతోటి హైదరాబాద్కు వస్తున్నాడు. తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఎదురుగా LB Nagar నుండి, అంటే విజయవాడ జాతీయ రహదారి ఇది, నార్కెట్పల్లి నుండి ఇతను వస్తున్నాడు కట్టెల లోడుతోటి. అతను కట్టెల లోడుతోటి వస్తున్న సమయంలో LB Nagar సిగ్నల్ దాటిన తర్వాత LB Nagar వచ్చిన తర్వాత ఎదురుగా డిమార్ట్ ఉంది. డిమార్ట్ ఎదురుగా ఉన్న పిల్లర్ను అతను ఢీకొట్టడం జరిగింది. ఈ సంఘటనలో డీసీఎం వాహనంలోనే ఇరుక్కుపోయిన డ్రైవర్ ఎక్కడికక్కడే చనిపోయాడు. ఒకసారి మనం సంఘటనను చూస్తే కనుక అతను మెయిన్ రోడ్డు, ప్రస్తుతం మనం చూస్తున్న మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి అతను నేరుగా డీసీఎం డివైడర్ పైకి ఎక్కించాడు. ఇక్కడ మనకి డివైడర్ కూడా కనబడుతుంది. డివైడర్ పైకి అతను ఎక్కించడం జరిగింది. ఒకసారి మనం డివైడర్ని కూడా చూడవచ్చు. ఇంత ముందుకు జరిగిన సంఘటనలో డివైడర్ చాలా తక్కువ స్థాయిలో లేని సందర్భంలో ప్రమాదాలు జరిగాయి. కానీ ఇప్పుడు పిల్లర్కి పిల్లర్కి మధ్యలో డివైడర్ ఉంది, అయినా కానీ అతను నేరుగా డివైడర్ని ఎక్కించడం జరిగింది. అంటే అతను ఎంత స్పీడ్లో వాహనాన్ని నడిపున్నాడు అనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. నేరుగా అతను డివైడర్ ఎక్కించాడు. డివైడర్ ఎక్కించిన తర్వాత అదే స్పీడ్లో ఎదురుగా ఉన్న పిల్లర్ని ఢీకొట్టడం జరిగింది. ఆ పిల్లర్ని ఢీకొట్టగానే అదే స్పీడ్తో, ఏ స్పీడ్తో అయితే అతను పిల్లర్ని ఢీకొట్టాడో మళ్ళీ అదే స్పీడ్తో వెనక్కి రావడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత లోపల ఉన్న కట్టెలు అన్నీ కూడా కింద పడిపో పడిపోయాయి. లోపల ఉన్న డ్రైవర్ కూడా అక్కడే ఇరుక్కుపోయాడు. ఇది ఇదే మార్కు నుండి పైకి లోపలికి వెళ్ళింది అనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. లోపల డివైడర్ ఎక్కిన తర్వాత కూడా డ్రైవరు కనీసము అతను తప్పించబోయే ప్రయత్నం చేయలేదు, కనీసం అతను కూడా దూకే ప్రయత్నం చేయలేదు. డీసీఎం సంబంధించిన వాహనంలోనే, ఇదే వాహనంలోనే అతను ఇరుక్కుపోయాడు. డ్రైవింగ్ సీటు మనం చూస్తే, డ్రైవింగ్ సీటుకు సంబంధించి కూడా చూస్తే మొత్తం ఇరుక్కుపోయిన పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. అద్దం మెయిన్ డీసీఎంకి సంబంధించిన అద్దం ఇది, అద్దం కూడా ఊసి పడిపోయింది సంఘటనా స్థలంలోనే. ఎప్పుడైతే డివై పిల్లర్ని ఢీకొట్టాడు, పిల్లర్ని ఢీకొట్టగానే మొత్తం అద్దం ఊసిపోయింది. ఒకసారి పిల్లర్ని చూస్తే కూడా పిల్లర్కి సంబంధించిన కింది భాగం డ్యామేజ్ అయిపోయింది పూర్తిగా. మనం చూడవచ్చు, కింద కొంతవరకు మాత్రం డ్యామేజ్ అయింది. అలాగే పైన ఉన్న కొంత భాగానికి కూడా రాసుకపోయిన విజువల్స్ రాసుకపోయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అదే అదేవిధంగా దానికి ఏర్పాటు చేసిన అడ్వర్టైజ్మెంట్ బోర్డు కూడా పగిలిపోయింది. అయితే అతను ఎప్పుడైతే వాహనాన్ని ఢీకొట్టాడో ఆ ఢీకొట్టిన తర్వాత అతని ముందు భాగం మనం చూడొచ్చు. డ్రైవింగ్ సీటు ఏదైతే మనకు కనబడుతుందో ఆ డ్రైవింగ్ సీటు పూర్తిగా నలిగిపోయింది. డ్రైవర్ అందులోనే ఇరుక్కుపోవడం జరిగింది. పోలీసులు అతన్ని తీయడానికి కొద్దిసేపు కష్టపడాల్సి వచ్చింది. ఆ తర్వాత అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తారు కానీ అప్పటికే అతను సంఘటనా స్థలంలోనే చనిపోయినట్లుగా పోలీసులు ధృవీకరించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు వరుసగా మంత్రి నారాయణ కొడుకు ప్రదీప్, మంత్రి నారాయణ కొడుకు నితీష్ నారాయణ సంఘటన తర్వాత వరుసగా ఇది మూడో ప్రమాదము. బంజారాహిల్స్లో అతను ప్రమాదం చేశాడు. ఆ తర్వాత కొత్తపేటలో మరో సిఐ వెంకటేశ్వరరావు అనే సిఐ కూడా మెట్రో పిల్లర్ని ఢీకొట్టాడు. ఇప్పుడు డీసీఎం డ్రైవర్ సైదులు. ఈ సంఘటనలు వరుసగా కొంత మెట్రో పిల్లర్కు సంబంధించిన ప్రమాదాలు వరుసగా చోటు చేసుకుంటుండడంపై కొంత ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. మరొక వైపు పూర్తి స్థాయిలో పిల్లర్ పిల్లర్కు మధ్య డివైడర్లు ఏర్పాటు చేసినా కూడా మితిమీరిన వేగం, అలాగే నిద్రమత్తులో డ్రైవర్లు ఈ పిల్లర్లను ఢీకొట్టడం ద్వారా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి చోటు చేసుకుంది. Cameraman Santosh, Radhakrishna, NTv, Hyderabad.